10 సంవత్సరాలు పడ్డటువంటి బాధలు, తెలంగాణ ఇచ్చినా కూడా తెలంగాణ ఆశించిన తెలంగాణ రాలేదు. తల్లి సోనియమ్మ 4 కోట్ల ప్రజలకు తెలంగాణ ఇస్తే ఓన్లీ 4 కుటుంబ సభ్యులకే ఈ తెలంగాణ అధికార ఫలాలు, తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి కేసీఆర్ కుటుంబాన్ని బద్దలు కొట్టడంలో యువజన నాయకులే ఎక్కువ కష్టపడ్డారని చెప్పక తప్పదు. గతంలో యువజన నాయకులు ఎప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు విస్మరించారో అప్పుడు ఈ గెలుపులు కష్టమైనవి. ఈ 10 సంవత్సరాలు పడ్డటువంటి బాధలు, ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో కేసులు అనుభవించి, ఎన్నో బాధలు అనుభవించి, తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని చెప్పి ఆశించిన తెలంగాణలో దగా పడ్డాం, మోసపోయినాం. ఇవాళ మీ అందరి సమిష్టి కృషితోటి, మీ అందరి నాయకత్వాన మీరు చేసినటువంటి గడప గడప ప్రచారం వల్లనే ఇవాళ తెలంగాణలో అధికారం సాధ్యమైందని చెప్పక తప్పదు. కాబట్టి మీ యువజన నాయకుల పాత్ర అమోఘమైంది. ఇక తమ్ముడు మాట్లాడతారు, మా యువజన నాయకులకు మా అధ్యక్షుడికి పదవి రాదంటున్నారు. పదవి ముఖ్యం కాదు, తెలంగాణలో ఇవాళ మీ అందరి నాయకత్వాన అధికారం వచ్చింది. ఆ పదవి కంటే కూడా అత్యున్నతమైన పదవి మన అధ్యక్షుడు శివసేనానికి వస్తుందని చెప్పి నేను కూడా ఆశిస్తున్నా. దానికంటే ముందుగా ఏదైతే తల్లి సోనియా గాంధీ కలగన్నటువంటి ఈ తెలంగాణలో మీ అందరి నాయకత్వాన ఒక గడీల పాలన బద్దలు కొట్టినటువంటి మీ యువజన నాయకులు రాబోయే రోజుల్లో మీ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఇంకా అభివృద్ధి ఫలాలు గ్రామ గ్రామాన అందించడానికి సంసిద్ధంగా ఉంది. పదవులు ముఖ్యం కాదు, మన ప్రజలను కాపాడుకోవడం ముఖ్యంగా. మీ అందరి సహాయ సహకారంతో రేపు స్థానిక సంస్థల్లో ఎవరైతే యువజన నాయకులు కష్టపడ్డారో గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఖచ్చితంగా మీకు గుర్తింపు ఉంటుంది. దగ్గరుండి మీ అందరినీ గెలిపించే బాధ్యత మేము భుజాన్ని వేసుకుంటామని చెప్పి మీ యువజన నాయకులకు మేము భరోసా ఇస్తున్నాం. ఏదైతే పెద్దలు కోరుకున్నటువంటి ప్రజాస్వామ్యం, గతంలో భారతదేశానికి స్వతంత్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఇవాళ తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ అందరితో సహకారంతో ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రజలకు సుపరిపాలన అందియాలని చెప్పి ప్రజాపాలన పేరు మీద కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే తెలంగాణలో సుమారు కోటి మందితోటి దరఖాస్తు తీసుకొని ఇలా కోటి మంది ఎదురు చూస్తున్నటువంటి మన కాంగ్రెస్ పాలనలో మీరందరూ కీలకంగా ఉండాలి. తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలో మీరు అందించినటువంటి ఈ విజయంతో గెలిచిన 48 గంటల్లో మీ అందరి సహకారంతో 2 పథకాలు ఇంప్లిమెంట్ చేసినాం. నిన్ననే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళా 2 స్కీములు ప్రకటించిండు. తల్లి ప్రియాంక గాంధీ గారితో 500కే గ్యాస్ అతి త్వరలో అందించబోతున్నాం. ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వబోతున్నాం. ఇవన్నీ చూసి ఓర్వలేక అధికార దాహంతో, అధికారం కోల్పోయినటువంటి అక్కస్తోటి ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఎదురుదాడి చేస్తున్నారు. మరి ఆ ఎదురుదాడి తిప్పికొట్టాలంటే మీ చేతిలో మీ ఆయుధం ఉంది. మీరే సరైనటువంటి యుద్ధం చేసే నాయకులు కాబట్టి అలాంటి మూర్ఖులు చేసినటువంటి స్టేట్మెంట్లను తిప్పికొట్టాల్సిన బాధ్యత మీది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో మీ యువజన నాయకులు వాట్సాప్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేయడంలో ముందుంది. అందులో కూడా భువనగిరి పార్లమెంట్ లో ఎక్కువ శాతం యువజన నాయకులు ప్రచారంలో ముందున్నారు కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాతగానులు మొన్న మనం 7,000 నర్సు పోస్టులు ఇస్తే ఇలా మేమిచ్చిన పోస్టులు అంటున్నారు. మరి మీరు అధికారం ఉన్నప్పుడు ఎవరికి కూడా ఇలా పర్మనెంట్ చేయని వాళ్ళు మనం పర్మనెంట్ చేస్తే మేము ఇచ్చిన పోస్టులు అంటారు. గతంలో మనం ఇచ్చిన పోస్టులు వాళ్ళు నింపి మా వాళ్ళ పేరు చెప్పుకు తప్ప మన గౌరవ ముఖ్యమంత్రి 2 లక్షల పోస్టులు కూడా నింపుతామని చెప్తున్నాడు. వచ్చే 15 రోజుల్లో కూడా 15,000 కానిస్టేబుళ్లతో పాటు మెగా డిఎస్ఎస్సి యువకులందరినీ కూడా ముందుంచే ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరు దయచేసి ఏదైతే ఉత్సాహంతో మన అసెంబ్లీలో మీ వీరోచితమైన పోరాటం చేసిరో రేపు పార్లమెంట్ లో కూడా అదే రకంగా అదే స్ఫూర్తితోటి అదే ధైర్యంతో మీరు ముందుకు పోవాలి. 17 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి భువనగిరి పార్లమెంట్ ను అత్యధిక మెజార్టీ ఇస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, రేపు దేశవ్యాప్తంగా కూడా మన పార్లమెంటును పతాక స్థాయిలో నిలబెట్టిన ఘనత మీ యువజన కాంగ్రెస్ నాయకులు. కాబట్టి మీకందరిగా అన్ని విధాలా మేము అండదండ ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని నిలబెట్టి గెలిపించాల్సిన బాధ్యత కూడా మేమిద్దరం తీసుకుంటామని చెప్పి మాట ఇస్తున్నాం. యువకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, యువకులకి అన్ని అవకాశాలు కల్పిస్తాం. కాబట్టి ఇదే ఉత్సాహంతో రేపు జరిగే పార్లమెంట్ లో మన సత్తా చాటాలని చెప్పి ఇలా మంచి పెద్ద సమావేశం, పెద్దలు ఇంత సమయమైనా మన సమయం ఇచ్చి యువతను ఇంకా ఉత్సాహపరచడం కోసం, యువతను ఇంకా ఉత్తేజంతో రేపు పార్లమెంట్ లో అత్యధిక మెజార్టీ ఇచ్చే విధంగా మనం పోరాడడం కోసం ఈ సమావేశాలు ఎంతో ఉపయోగపడతా ఉంది. మీ అందరినీ మేము గుండెలో మేము చూసుకుంటాం. మేము ఒక్కరం కాదు ఎమ్మెల్యేలు, మీరందరూ ఎమ్మెల్యేలుగా భావిస్తాం. మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి, మీ కష్టమే ఇవాళ మమ్మల్ని ఇక్కడ నిలబెట్టింది. కాబట్టి మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు, మీకు మేము అండ ఉంటాం. మాకు ఖచ్చితంగా రేవంత్ అన్న మన ప్రభుత్వం అండ ఉంది. కాబట్టి ఈ 10 సంవత్సరాలు అయితే గోస అనుభవించడమో, ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఎక్కడ కూడా మీరు కళ్ళేసుకొని తిరగాలి.
ఎక్కడ పోలీస్ స్టేషన్ పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా, ఆర్డీఓ ఆఫీస్ పోయినా ఇది ప్రజాపాలన, ఇది ప్రజలు అందించిన పాలన అని చెప్పి మీరు గర్వంగా చెప్పుకోవాలి. మీరు పని చేసుకోవాలి. మీ నమ్మిన గ్రామాలలో ఓట్లేసిన వాళ్లకు పని చేయించినప్పుడే ఈ ప్రభుత్వానికి సార్థకత ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా మీరు అధైర్యపడద్దు, మీ వెనక మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ చక్కటి మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు బర్రె నరేష్ గారికి, ఇక్కడ వేదిక ఉన్నటువంటి యువజన నాయకులకు మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరి తెలంగాణ ఇప్పుడు మనం సాధించుకున్నాం కాబట్టి మీ నాయకత్వాన, మీ సహకారంతో ప్రతి గ్రామంలో మీ నాయకత్వాన్ని మన అధికారంలో అందించే విధంగా ఇక్కడ మేము ఎమ్మెల్యేలు ఉన్నా సరే మీ అందరితోటే మీ గ్రామంలో పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేపు వచ్చే ఫలాలను కూడా యువజన నాయకులనే ముందు పెడతామని చెప్పి మీకు మాట ఇస్తున్నాం. మీకు సొంత స్థానం ఇస్తాం. ఎందుకంటే యాదాద్రిలో ఇక్కడ భువనగిరి కానీ ఆలేరు కానీ అత్యధిక మెజార్టీ వచ్చిన కారణం మీ యువజన నాయకులు కష్టమే అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి మీరు ఏళ్ళు కూడా ఇబ్బంది పడద్దు. ఇవాళ భారతదేశంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం రావాల్సిన అవసరం ఉంది. మన యువ నాయకుడు, మన భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాల్సిన అవసరం ఉంది. మనం ప్రజాస్వామ్యబద్ధంగా భారతదేశ ప్రజలు ఏకం చేయడం కోసం సుమారు 153 రోజులు 3000 కిలోమీటర్లు అలు పెరగకుండా, పార్టీ ఊసెత్తకుండా, పార్టీ జెండా పట్టకుండా భారతదేశ ప్రజలు ఏకం కావాలని మనం తిరుగుతుంటే ఇవాళ రాముడి పేరు మీద ఇంటింటికి అక్షంతలు వంచి మళ్ళా భారతదేశాన్ని మతతత్వం చేయడానికి బీజేపీ చూస్తున్నారు. మరి అలాంటి ప్రచారాలను మీ యువకులు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మీ యువకుల చేతుల్లోనే ఉంది. ఎలా మీరు సోషల్ మీడియా ద్వారా కానీ, వాట్సాప్ల ద్వారా కానీ అలాంటి ప్రచారాలను తిప్పికొట్టాలి. ఎక్కడ కూడా భారతదేశంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తేనే భారతదేశానికి మళ్ళీ పూర్వం వస్తుంది. అధికార ప్రాంతంలో కూడా అట్టడుగు వర్గాలకు వస్తాయి. కాబట్టి గత చరిత్ర చూసినా ఇందిరాగాంధీ కాంచెల్లా ఇలా ఇందిరాగాంధీ గారు బ్యాంకులను జాతీయం చేసింది, 20 సూత్రాల పథకం పెట్టింది, ఎన్నో పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ మీ అందరి సహకారంతో వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి గ్రామ గ్రామాన అట్టడుగు ప్రజా వర్గాలకు మేలు జరగాలనే ఉద్దేశంతో ఏదైతే ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలతో పాటు ప్రజా సంక్షేమాన్ని కూడా, ప్రజా అభివృద్ధి కూడా కొనసాగిద్దాం. ఆ ప్రజా అభివృద్ధిలో మీరు కీలకం కావాలి. ఎవరు కూడా నిరుత్సాహపడవసరం లేదు. రేపు మన రాష్ట్ర అధ్యక్షుడికి తగిన గుర్తింపుతో పాటు తగిన పోస్ట్ కూడా వస్తుంది. దానికి ఉన్నటువంటి మేము ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వంతో రేవంత్ తోటి మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వారితో కూడా కొట్లాడి మీ అధ్యక్షుడు, మన అధ్యక్షుడికి ఖచ్చితంగా వచ్చే విధంగా మేము ముందుంటాం. కాబట్టి మీరు ఏ రకంగా అయితే తెలంగాణ ఉద్యమంలో కానీ మొన్న గెలుపులో కీలకంగా వ్యవహరించారో, రేపు పార్లమెంట్లో స్థాయిలో కూడా 11 పార్లమెంట్లలో భువనగిరిలో అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించి మళ్ళొక్కసారి మీ భువనగిరి సత్తాను చాటాల్సిన అవసరం మీ యువజన కాంగ్రెస్ నాయకుల మీద ఉంది. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ 10 ఏళ్ళ అధికారం పోయిందని చెప్పి చిల్లర మల్లరగా మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాలు 9.